Karthika Deepam 2 September 25వ తేదీ 472వ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. కార్తీక్ బాబు దీపను మళ్లీ ఇంటికి తీసుకువెళ్తాడు. ఇంటికి భోజనానికని పిలిచిన అత్త సుమిత్ర ఇచ్చిన ట్విస్ట్ కు కార్తీక్ బాబు షాక్ అవుతాడు. చెయ్యని నేరాన్ని ఒప్పుకోమని దీపను సుమిత్ర బలవంతం పెడుతూ ఉంటే కార్తీక్ అడ్డుకుంటాడు. అప్పటికే దీప తమ రెండు కుటుంబాలు కలిసే అవకాశంగా భావించి తను చెయ్యని నేరాన్ని తనపై వేసుకుంటుంది. సుమిత్రతో దశరథను తానే కాల్చానని ఒప్పుకుంటుంది. కానీ కార్తీక్ దీప కావాలనే తనపై నేరం వేసుకుంటోందని నేనస్సలు ఒప్పుకోను అని వెంటనే దీపను ఇంటికి తీసుకెళ్లిపోతాడు. ఇక కార్తీక్ తో శ్రీధర్ గొడవ పడతాడు. దీప నిజం ఒప్పుకుంటుంటే ఎందుకు అడ్డుకున్నావు అని కార్తీక్ బాబును ప్రశ్నిస్తాడు. కానీ కార్తీక్ మాత్రం మీకెవ్వరికీ అసలు విషయం తెలియదు, అసలు నిందితురాలు దీప కాదు, దశరథ మావయ్యను దీప కాల్చడం మీరు చూశారా? లేదు కదా, మరెందుకు దీపను తప్పు ఒప్పుకోమని పదే పదే బలవంతం చేస్తున్నారు అని మండిపడతాడు. దాంతో శ్రీధర్ కూడా సైలెంట్ అయిపోతాడు. మరోవైపు జ్యోత్స్న దీపను ఇరికించేందుకు దశరథ, సుమిత్ర, శివనారాయణల ముందు కాస్త దూకుడుగా మాట్లాడుతుంది. దీప చేసిన తప్పును ఒప్పుకోవడానికి ఎందుకు సంకోచించింది? దీప తప్పును ఒప్పుకోకపోగా అమ్మ సుమిత్రను ఇరకాటంలో పెట్టింది, ఈ రెండు కుటుంబాలను కలవకుండా చేసింది అని అంటుంది జ్యోత్స్న. దాంతో చెయ్యని తప్పును దీప ఎలా ఒప్పుకుంటుంది? ఇంతకీ నువ్వు చేసిన తప్పును ఒప్పుకుంటావా అని దశరథ జ్యోత్స్నను అడుగుతాడు. అసలు ఆ రోజు దీప చేతిలోకి గన్ ఎలా వచ్చింది? నువ్వు గన్నెందుకు తీశావు? దీప నిన్ను చంపేంత తప్పు నువ్వేం చేశావు అంటూ ప్రశ్నలు సంధిస్తాడు. దాంతో జ్యోత్స్న నీ అంత మూర్ఖుడు లేడు నాన్న అని మాట జారుతుంది. వెంటనే సుమిత్ర జ్యోత్స్న చెంపలు వాయించేస్తుంది. ఇక తర్వాత ఏం జరిగిందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. సెప్టెంబర్ 26వ తేదీ 473వ ఎపిసోడ్ లో ఏం జరిగిందో చూద్దాం. ఉదయాన్నే శౌర్య స్కూలుకు వెళ్లదు అని కార్తీక్ తో చెప్తుంది దీప. ఆ మాటలు విన్న కార్తీక్ ఎందుకు రౌడీ స్కూలుకు వెళ్ళనంటున్నావు అని అడుగుతాడు. అందుకు కారణం మీరే నాన్న, మా ఫ్రెండ్స్ బాగా చదువుతున్నారు, వాళ్ళకి వాళ్ళ పేరెంట్స్ చెప్తున్నారు అంటుంది శౌర్య. మీరిద్దరూ నాకు చెప్తున్నారా? మీరు నాతో హోంవర్క్ చేయిస్తున్నారా అని నిలదీస్తుంది. మీరెప్పుడూ బిజీ బిజీ అని బాధపడుతుంది శౌర్య. నీకు ట్యూషన్ పెట్టిస్తాను అని కార్తీక్ అంటే ఏం వద్దు, నన్ను చూసి మా ఫ్రెండ్స్ నవ్వారు, వాళ్ల ముందు నేను స్కూల్కి ఎలా వెళ్ళగలను అని అడుగుతుంది. అందుకే నేను స్కూల్ మానేస్తాను, వాళ్ళు నన్ను అవమానించారు, ఏడిపించారు, నేను స్కూల్కు వెళ్ళను అని తేల్చి చెప్పేస్తుంది శౌర్య. ఇంతలో కార్తీక్ జ్యోత్స్న ఫోన్ చేసి చెక్ పంపిస్తున్నావా క్యాష్ పంపిస్తున్నావా అని అడుగుతుంది. చెక్ ఏంటి క్యాష్ ఏంటి అని అంటాడు కార్తీక్. నిన్న మా ఇంట్లో నీకు జరిగిన అవమానానికి మీరెలాగో రాలేరని, రాకపోతే 10 కోట్లు కట్టాలని, ఇది మన మధ్య ఉన్న అగ్రిమెంట్ అని గుర్తు చేస్తుంది జ్యోత్స్న. నువ్వెలాగో రావు కాబట్టి అమౌంట్ ఎలా పంపిస్తున్నావో అడుగుతున్నాను అని అంటుంది. మేము రామని నీతో చెప్పలేదు కదా అని కార్తీక్ అంటే నేను మళ్ళీ ఆ ఇంటికి రాలేను, నేను మళ్ళీ ఆ ఇంటికి రాలేనని నీతో చెప్పాలని అనుకున్నానని, జ్యోత్స్న చాలా తెలివైందని, నేను అనుకున్న విషయం అడగడానికి నీకు కాల్ చేసిందని అంటుంది దీప.
మీకున్న ఆత్మాభిమానాలు, ఆత్మ గౌరవాలు ఇవన్నీ వదిలేసి మా ఇంటికొస్తారా, మా ఇంటికొస్తారా బావా అని అడుగుతుంది జ్యోత్స్న. నీకు జరగకూడని అవమానం జరిగిందని మళ్లీ మా ముఖాలు ఎలా చూస్తారు అని నిలదీస్తుంది. ఆమెను కాల్లోనే ఉంచి నువ్వు స్కూల్కి ఎందుకు వెళ్ళనన్నావు అని శౌర్యను అడుగుతాడు కార్తీక్. స్కూల్లో నాకు అవమానం జరిగింది, అందుకే వెళ్ళనన్నాను అని అంటుంది శౌర్య. మనం పడిపోతే కొందరు ఏడిపిస్తారు, కొందరు నవ్వుతారు. మనం నవ్వితే ఆ కొంతమందికే నచ్చదని కడుపు మంటతో రగిలిపోతారని సెటైర్లు వేస్తాడు కార్తీక్. ఒక దేవుడే అందరికీ నచ్చనప్పుడు నువ్వు అందరికీ నచ్చాలని అనుకోవడం మూర్ఖత్వం అని శౌర్యతో అంటూ జ్యోత్స్నకు కౌంటర్ ఇస్తాడు. నేను మూర్ఖుల గురించి పట్టించుకోను, అర్థమైందా రౌడీ అని అంటాడు కార్తీక్. మూర్ఖులంటే ఎవరు అని శౌర్య అడిగితే వాళ్ళ పని వాళ్ళు చేసుకోకుండా మనల్ని చెడగొట్టాలని చూస్తారే వాళ్లే అని అంటాడు కార్తీక్. ఆ మాటలతో మండిపడ్డ జ్యోత్స్న కూతుర్ను అడ్డు పెట్టుకుని కార్తీక్ నాకు క్లాస్ పీకుతాడా అని మండిపడుతుంది. మేం వస్తున్నామని బావ నిర్ణయం తీసుకున్న తర్వాత రామని ఎలా చెబుతాము అని దీప బాధపడుతుంది. మనం ఎవరి గురించి పట్టించుకోకూడదు, చేయాల్సిన పని చేసుకుంటూ పోవాలి అని శౌరికి చెప్తాడు కార్తీక్. తప్పు చేస్తే ఒప్పుకోవాలి అన్నప్పుడు అమ్మ కూడా తప్పు ఒప్పుకోవాలి కదా అని అంటుంది శౌర్య. మన నిజాయితీయే మనల్ని కాపాడుతుంది అని అంటాడు కార్తీక్. టిఫిన్ చేయమన్నా దీప చేయకపోవడంతో రాత్రి నువ్వు ఏం తినలేదు, ఇప్పుడు కూడా ఏం వద్దా, నీ నిరాహార దీక్ష పూర్తి కాలేదా అని దీపపై మండిపడతాడు కార్తీక్. మా ఇంట్లో తింటాను అని చెప్పి తప్పించుకుంటుంది దీప. ఇటు కార్తీక్ దీపల కోసం శివనారాయణ ఎదురు చూస్తూ ఉంటాడు. లోపలికి వెళ్లబోతున్న వారిద్దరినీ పెద్దాయన గుమ్మం దగ్గరే ఆపుతాడు. మీరు ఈ ఇంట్లో పనిచేయాల్సిన అవసరం లేదు, వెళ్లిపోండి అని తేల్చి చెప్తాడు శివనారాయణ. మేమేమైనా తప్పు చేశామా అని కార్తీక్ అడిగితే నిన్న జరిగిన దానికి మీరు ఈ రోజు పనిలోకి రారని అనుకున్నాను అని అంటాడు శివనారాయణ. వీళ్ళకి గుండె ధైర్యం ఎక్కువ, పైగా అవమానాల్ని పట్టించుకొని ఆదర్శ పనివాళ్లు, ప్రళయం వచ్చినా ఆగరు అని సెటైర్లు వేస్తుంది పారిజాతం. నా భార్య తప్పు చేసిందని మీరు కూడా నమ్ముతున్నారా అని కార్తీక్ అడిగితే నా కొడుకు ప్రాణాలతో బయటపడ్డాడు అని చెబుతాడు శివనారాయణ. నా వల్ల ఇకపై ఏ సమస్య రాదని దీప చెప్పబోతూ ఉండగా మిమ్మల్ని వెళ్లిపోమనడానికి కారణమే నువ్వు అని అంటాడు శివనారాయణ. పని చేస్తే ఎదురుపడాలని, అది కొందరిని ఇబ్బంది పెట్టొచ్చని, అగ్రిమెంట్ గురించి మీరు బాధపడొద్దు, నేను జ్యోత్స్నతో మాట్లాడతాను అని అంటాడు పెద్దాయన. మేమెక్కడికి వెళ్ళాం అని కార్తీక్ అంటే నీ భార్యను ఇంటి దగ్గర దించేసి నువ్వురా అని తేల్చి చెప్తాడు శివనారాయణ. ఇంతలో జ్యోత్స్న వచ్చి దీప బావెవరనుకున్నావు, బావ సంగతి పక్కన పెడితే దీప ఎవ్వరికీ భయపడే రకం కాదు అని అంటుంది. కానీ నీ మాటలకి కట్టుబడి వీళ్లు వెళ్లిపోయేలా ఉన్నారు అని అంటుంది. తట్టుకుని నిలబడాలంటే ఫోన్లో కథలు చెప్పడం కాదు, తట్టుకుని నిలబడే ధైర్యం ఉండాలి అని అంటుంది జ్యోత్స్న. ఫోన్లో కథలు చెప్పడం ఏంటి అని శివనారాయణ అడిగితే పెద్ద మేడం గారు ఏదో ఒకటి అంటూనే ఉంటారు, మీరేం పట్టించుకోకండి అని అంటాడు కార్తీక్. మేము హాయిగా వర్క్ చేసుకుంటాం, ఎవ్వరినీ ఇబ్బంది పెట్టాం అని అంటాడు. దాంతో పెద్దాయన సరేనంటాడు. ఏదైనా అనుభవంతోనే తెలుస్తుంది, ఆల్ the best అంటూ జ్యోత్స్న సెటైర్లు వేస్తుంది. పెద్ద మేడం ఆల్ the best చెప్పారంటే ఏదో పెద్ద ప్లానే వేశారు అని అంటాడు కార్తీక్. మీ కారణంగా అది తన్నులు తిన్నది అని దశరథికి సుమిత్రకి మధ్య జరిగిన గొడవను సుమిత్రను సపోర్ట్ చేస్తూ దశరథను జ్యోత్స్న ఏదో అందని, దాంతో సుమిత్ర లాగిపెట్టి కొట్టిందని జరిగిందంతా చెప్తుంది పారిజాతం. ఇదంతా మీ వల్లేనని, ఎవ్వర్ని ప్రశాంతంగా ఉండనివ్వడం లేదని మండిపడుతుంది. దాంతో వెళ్లిపోదామని దీప అంటే, ఇది మనిల్లు, మనమే సమస్యను చక్కదిద్దాలి, ముందు మీ నాన్నతో మాట్లాడు అని అంటాడు కార్తీక్. ఆడవాళ్లకు భర్తే లోకమని, అందరూ వెలేసినా భర్త తోడుగా ఉంటే చాలని, అదే ఆ భర్తే దూరం పెడితే తట్టుకోలేరని దశరథకు చెప్తుంది దీప. మీరు సుమిత్ర అమ్మగారిని దూరం పెట్టారని, ఒక టైం తర్వాత కోపం చల్లారిపోవాలని అంటుంది. కానీ నా కారణంగా సుమిత్రమ్మగారు బాధపడుతున్నారని, నా కారణంగా మీ ఇద్దరి మధ్య దూరం పెరుగుతోందని బాధపడుతుంది దీప. నా కోపం నా భార్య మీద కాదు, ఆమె చేసిన తప్పు మీద అని తేల్చి చెప్తాడు దశరథ్. నా భార్య మనసు బంగారం, దానికి మకిలి పట్టింది, దాన్ని నేను వదిలిస్తున్నాను అని అంటాడు. ఈ మాటలు విన్న సుమిత్ర బాధపడి వెళ్లబోతూ ఉండగా జ్యోత్స్న ఆపుతుంది. దీపను ఎందుకొచ్చావు అని అడిగి బయటి గెంటేయమని తల్లికి చెప్తుంది జ్యోత్స్న. డాడీని ఎదిరించి మాట్లాడడం నా తప్పేనని, కానీ దీనికి కారణం ఆ దీపేనని అంటుంది. దాంతో మండిపడ్డ సుమిత్ర దీప మాట్లాడిన దాంట్లో తప్పు లేదు అని అంటుంది. దాంతో ఎపిసోడ్ ముగుస్తుంది.